పోయిన చోట వెతుక్కోవడం అన్నది రాజకీయాల్లో ఉత్తమ లక్షణం. ఇప్పుడు వైసీపీ కూడా అదే పని మీద ఉంది. ఉత్తరాంధ్రపై జగన్ స్పెషల్ ఫోకస్ చేశారా? పరాజయం నుంచి బయటపడేందుకు చూస్తున్నారా? వైసీపీని మళ్ళీ బలోపేతం చేసేందుకు కార్యాచరణను సిద్ధం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏపీలోని 3 రీజియన్లు ఉంటే అందులో ఉత్తరాంధ్ర కీలకమైంది. ఇక్కడ 2024 ఎన్నికల్లో కూటమి పూర్తి స్థాయిలో ప్రభావం చూపించింది. వైసీపీకి 2 సీట్లు దక్కాయి. దాంతో వైసీపీని మళ్లీ బలోపేతం చేసేందుకు కార్యాచరణను సిద్ధం చేస్తుంది. ఈ నెల 5వ తేదీన మాజీ సీఎం జగన్ ఉత్తరాంధ్రలోని 34 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించనున్నారు. గత ఎన్నికల్లో ఈ ప్రాంతం నుంచి కేవలం 2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ మాత్రమే గెలవడంతో పార్టీకి చేదు అనుభవం ఎదురైంది. ఆ పరాజయం నుంచి బయటపడేందుకు బలోపేతంపై ఆయన చర్చించనున్నారట. ఇప్పుడు జగన్ ఉత్తరాంధ్ర పర్యటన చర్చనీయాంశంగా మారింది. 2019లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ శక్తివంతంగా నిలిచి 151 అసెంబ్లీ సీట్లు గెలుచుకొని అధికారంలోకి వచ్చింది. కానీ 2024 ఎన్నికల్లో ఆ పార్టీకి ఎదురైన షాక్ ఇంకా తగ్గలేదు. మొత్తం రాష్ట్రంలో కేవలం 11 సీట్లు మాత్రమే సాధించడం వల్ల వైసీపీ శ్రేణుల్లో తీవ్ర నిరాశ నెలకొంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో పరిస్థితి మరింత కష్టంగా మారింది. ఇక్కడ 34 అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ ఖాతాలో పడినవి కేవలం 2 మాత్రమే. అవి కూడా విశాఖ ఏజెన్సీ పరిధిలోని పాడేరు, అరకు. అదృష్టవశాత్తు అరకు పార్లమెంట్ సీటు కూడా వైసీపీకే దక్కింది. ఈ ఓటమి తర్వాత ఉత్తరాంధ్ర వైసీపీలో నిస్సత్తువ ఎక్కువైందని అంటున్నారు. ఒకప్పుడు ఇక్కడ బలంగా పనిచేసిన మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఇతర కీలక పదవులు చేపట్టిన నేతలు ఎవరు ఇప్పుడు గలం విప్పడం లేదు. 15 నెలలుగా పార్టీ శ్రేణులు ఎలాంటి జోష్ చూపకపోవడం ఆందోళన కలిగిస్తుంది. అయితే వైసీపీ అధినాయకత్వం మాత్రం సీనియర్ నేతలకు, మాజీ మంత్రులకు పదవులు ఇచ్చింది. ముఖ్యంగా పీఏసీ లాంటి కీలక మండలిలో ఉత్తరాంధ్ర నేతలకు ప్రాధాన్యం ఇచ్చారు. అయినప్పటికీ ఆ ప్రాంతం నుంచి ఉత్సాహం కనబడకపోవడం వెనుక కారణాలపై చర్చ మొదలైంది. ఇదిలా ఉండగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల తర్వాత పెద్దగా పర్యటనలు చేయకపోవడం కూడా ఇక్కడి కార్యకర్తల్లో అసంతృప్తి పెంచింది. ఆయన అప్పుడప్పుడు పర్యటనలు చేసినా అవి రాయలసీమ, కోస్తా జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యాయి. ఉత్తరాంధ్ర వైపు పెద్దగా దృష్టి పెట్టకపోవడంతో పార్టీ స్థితి మరింత బలహీనమైందని భావిస్తున్నారు. ఇక మరోవైపు టీడీపీ కూటమి మాత్రం ఈ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ముగ్గురు అనేక సార్లు ఉత్తరాంధ్ర పర్యటనలు చేసి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ ఏజెన్సీ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున పర్యటించారు. నారా లోకేష్ క్రమం తప్పకుండా ప్రతి నెల విశాఖ పర్యటిస్తున్నారు. తాజాగా ఈ ముగ్గురు కలిసి విశాఖలో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం కూటమి శ్రేణులకు ఉత్తేజం ఇచ్చింది. ఉత్తరాంధ్రలోని 34 అసెంబ్లీ సీట్లు, ఏపీలోని మొత్తం స్థానాల్లో ఐదవ వంతు. సీఎం అయ్యేందుకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 88లో దాదాపు మూడొంతులు ఇక్కడ నుంచే వస్తాయి. అందుకే ఏ పార్టీకైనా ఉత్తరాంధ్రలో మెజార్టీ రావడం అంటే అధికారాన్ని ఖాయం చేసుకున్నట్టే. 2019లో వైసీపీ ఇక్కడ భారీ విజయాలు సాధించి అధికారంలోకి వచ్చింది. 2024లో మాత్రం టీడీపీ కూటమి 98 సీట్లు సాధించి పెద్ద విజయం సాధించింది. ఈ పరిస్థితిలో వైసీపీ భవిష్యత్తు ఏమిటన్న ప్రశ్న వస్తుంది. జగన్ ఒకసారి ఈ ప్రాంతాన్ని పర్యటించి కార్యకర్తల్లో కలిస్తే మళ్ళీ ఉత్సాహం వస్తుందన్న టాక్ నడుస్తుంది. ఇలా జగన్ ఉత్తరాంధ్ర పర్యటనపై ఏపీ పొలిటికల్ సర్కిల్లో చర్చనీయాంశంగా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.